మాడుగుల నియోజకవర్గంలో టీడీపీ పార్టీ తరపున గెలిచే అభ్యర్థి రామానాయుడుకు టికెట్ ఇవ్వకపోతే మూకుమ్మడిగా రాజీనామాలు తప్పవని మాడుగుల నియోజకవర్గ చీడికాడ మండల నాయకులు నారా చంద్రబాబు నాయుడుకు నిరసన ద్వారా వినిపించారు. ఇక మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడుతూ అధిష్టానం ప్రకటించిన అభ్యర్థి కనీసం గ్రామాలలో నాయకులు కార్యకర్తలు ఎవరూ కూడా అతనిని పట్టించుకోవడం లేదని, అతను ఎప్పుడూ పార్టీ కార్యక్రమాలకు చేసిన దాఖలాలు లేవని, మీరు టికెట్ ప్రకటించే ముందు మా అభిప్రాయం తీసుకోలేదని, కనీసం ఐవీఆర్ సర్వేస్ ఆధారంగా కూడా ఇవ్వలేదని, అందరి వల్ల గ్రామాలలో కింది స్థాయి నాయకులు కార్యకర్తలు ఎవరు ఎప్పుడు ఉన్నా అభ్యర్థిపై వైపు మొగ్గు చూపడం లేదన్నారు.
మరి గండి ముసలినాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మండల కేడర్ నాయకులందరూ కూడా గ్రామ స్థాయిలో కార్యదర్శులు, గ్రామ సభ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈవేళ ఈ సమావేశం ఎందుకంటే నేటికి సుమారుగా 23 రోజులు టికెట్ అనౌన్స్ చేసి మోడల్ నియోజకవర్గాన్ని అఘాతంలో పెట్టారు హైకమాండ్. ఎందుకంటే స్పందన అనేది అయ్యో మా నాయకుడు టికెట్ వచ్చింది కదా, మా అందరూ బ్రహ్మాండంగా పనిచేద్దామని ఒక్క కేడర్లో ఉన్న ఒక వ్యక్తికి కూడా స్పందన లేదు. అలాగే గ్రామాల్లో ఉన్న ప్రజలకు కూడా ఎవరు ఉద్యోగస్తులు ఏదో చెప్పుకుని పోతున్నానని తప్పించి కానీ జోస్ కనబడడం లేదు క్యాండిడేట్ వల్ల. అయినా కానీ ఈవేళ పరిస్థితుల్లో మనం గెలుపు గుర్రాలను ఎంచుకోవాలని గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆ గెలుపు గుర్రాలని ఐవీఆర్ సర్వే కానీ, రాబర్ట్ కమిటీ సర్వే కానీ చాలా సర్వేలు చేయించారు. మరి ఈ సర్వేల రిపోర్ట్ ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఏదైనా ఒకసారి 10 మందిని సర్వే చేస్తే యనమండుల వరకు రామానాయుడు గారు అయితేనే గెలుస్తారని స్పందన వస్తే, ఒకటి ప్రసాదనో లేక మరొకటనో వస్తూ ఉంటే మరి ఈ రకంగా ఎక్కడ తప్పు నిర్ణయం తీసుకున్నారో కానీ పార్టీ ఇప్పటికైనా ఆ పునరాలోచన చేసి ఈవేళ రేపు రామానాయుడు గారు టికెట్ ఇస్తే సునాయాసంగా ఈ నియోజకవర్గం గెలుపు వస్తుందని, తద్వారా ఎంపీ అభ్యర్థికి కూడా మంచి మెజారిటీ కూడా వస్తుందని నేను నా ధీమా వ్యక్తం చేస్తూ దీన్ని ఖచ్చితంగా హైకమాండ్ పునరాలోచన చేయాలని మరొక్కసారి ఆలోచించాలని హితవు పలుకుతూ ఉన్నాను.
ఎంపీటీసీ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి.
అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం చీడికాడ మండలం తిరువోలు గ్రామ ఎంపీటీసీ. నా పేరు వీళ్ళ కోటేశ్వరరావు అండి. పార్టీ ఏ విధంగా ఈ టికెట్ అనేది అనౌన్స్ చేసిందో, ఈ వేళకి టికెట్ ఇచ్చి 25 రోజులు దగ్గర దగ్గర టైము 20 రోజులు అవుతుంది. కానీ నియోజకవర్గంలో చాలా ప్రజలందరూ కూడా మనోభావాలు అసలు దెబ్బతినేలా ఇచ్చారు. కాబట్టి అధిష్టానం ఒకసారి పునరాలోచన చేసి టికెట్పై పునరాలోచన చేసి గెలిచే వ్యక్తి అయినటువంటి గవిరెడ్డి రామానాయుడికి టికెట్ ఇస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. అదే అధిష్టానానికి మేము పలు విధాలుగా మేము పంపించాం, మెసేజ్ పంపించాం. కానీ ఏ మెసేజ్ కూడా మా పరిగణలో తీసుకోలేనట్టుగా ఉంది. అలాంటప్పుడు పరిగణలో తీసుకునే పరిస్థితుల్లోనే మేము రేపు పొద్దున్న మాకు శుభవార్త వింటామని చూస్తున్నాం. లేని యెడల మేము మా పదవులకి మేము రాజీనామా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అధిష్టానానికి తెలియజేస్తున్నాం.
కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మాడుగుల నియోజకవర్గం చీడికాడ మండలం జైతవారం ఎంపీటీసీ. నా పేరు పైల ముత్యాల నాయుడు. ఈరోజు అధిష్టానం మరొకసారి పునఃపరిశీలన చేసి పార్టీ అభ్యర్థిని మార్చినట్లయితే మనం మాడుగుల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తామని ఎన్నోసార్లు వేడుకున్నాం అధిష్టానంకి. కానీ అధిష్టానంలో ఎక్కడా స్పందన లేదు.
ఏ సర్వే రిపోర్ట్ చూసినా మాడుగులు ఏసారి వస్తుందని చెప్పండి.
మరొకసారి చెప్తున్నాం, ఈ విన్నపాన్ని మరొకసారి పరిశీలించి అధిష్టానం పునఃపరిశీలన చేసి టికెట్ మార్చాలని చూస్తున్నాం. లేని యెడల మేము అందరం కలిసి పార్టీకి కట్టుబడి ఉన్నాం. ఇప్పటి వరకు ఏదో నిర్ణయం తీసుకొని రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం.
ఈరోజు జాతీయ పార్టీ అధ్యక్షుల వారికి అనకాపల్లి జిల్లా వీమాడుగుల నియోజకవర్గ చీడికాడ మండలం తాలూకా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అలాగే ఎక్స్ సర్పంచ్లు, పార్టీ కార్యకర్తలు, కేడర్ అంతా తెలియజేసుకున్న విన్నపం ఏంటంటే, మొన్న జరిగినటువంటి ఏదైతే సీట్లు జాబితా ఉందో దాంట్లో 14వ తారీఖుని మాడుగుల
నీ పేరు చెప్పే సెక్రటరీ అని
తాలూకా పేరు పార్టీ అధ్యక్షుల వారికి అనకాపల్లి జిల్లా వీమాడుగుల నియోజకవర్గం చీడికాడ మండల ప్రధాన కార్యదర్శి, నా పేరు బొబ్బ తాతారావు.
రాపరా
అలాగే సమావేశంలో మరి ప్రస్తుత ఎంపీటీసీలు, మరి అలాగే సర్పంచులు, గ్రామ కార్యశాఖ అధ్యక్షులు, అలాగే ఎక్స్ సర్పంచులు వీళ్ళంతా కూడా మరి ఈ యొక్క సమావేశంలో మరి మాట్లాడడం జరుగుతుంది. విషయం ఏంటంటే, మొన్న పోయిన 2వ నెల 3వ నెల 14వ తారీఖుని మరి మా మాడుగుళ్ళు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి పేరు ప్రకటించడం జరిగింది. మరి మీ దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ల ఆధారంగా టికెట్ వస్తుందని ఆశాభావంతో ప్రజలందరూ ఎదురు చూస్తున్న టైంలో మరి ఎలాంటి సపోర్ట్ లేనటువంటి వ్యక్తికి మీరు టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కేడర్ కానీ తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఏ ఒక్కరు కూడా సహకరించలేదు. మరి దీన్ని ప్రతిరోజు కూడా మేము ఏదో ఒక డిమాండ్ రూపంలో పార్టీకి తెలియజేస్తూనే ఉన్నాం. మరి సమయం అయితే తక్కువగా ఉంది. మరి ఇప్పటికైనా సరే పార్టీ మరి ఐవీఆర్ రిపోర్టు ఏదైతే ఉందో మళ్ళీ మీరు పరిశీలన చేసే అవసరమైతే మరి గెలిచే అభ్యర్థిని మీరు ప్రకటిస్తే మరి బ్రహ్మాండంగా మనం వైసీపీ మీద ఇక్కడ మెజార్టీ సాధించి గెలుపొందుతాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థి అయితే మరి ఎక్కడా కూడా జనాలు కింద స్థాయిలో ఒప్పుకోవడం లేదు, వాటర్ స్థాయిలో. మరి తదుపరి ఎన్నో డిమాండ్లు మేము చేసాం. మరి బైక్ ర్యాలీ ద్వారా కానీ మరి అన్ని రకాలుగా నిరసనలు తెలియజేసాం. మరి పార్టీ మనోభావాలని దెబ్బతీసే విధంగా ఉంది మీరు ఇచ్చిన లిస్టు. ఎందుకంటే క్యాడర్ కానీ పార్టీ కార్యకర్తలు కానీ అందరూ కూడా సర్వీస్ చేసింది గవిరెడ్డి రామానాయుడు అయితే టికెట్ ఇంకోళ్ళకి ఎలా వచ్చిందని ప్రశ్నార్థకంలో పడి వాళ్ళకి ఈరోజు అయోమయంలో పడి పిచ్చోళ్ళ రోడ్ల మీద తిరుగుతున్న పరిస్థితి కూడా ఈరోజు కార్యకర్తల్లో కనబడుతుంది. కారణం ఏంటంటే పార్టీ దగ్గర పటిష్టమైన యంత్రాంగం ఉంది, పటిష్టమైన మిషన్లు ఉన్నాయి. మరి ఆ మిషన్లన్నీ ఏమైపోయాయి? మరి ఐవీఆర్ రిపోర్టు ఎందుకు ఎంత మెజార్టీ వచ్చిందో చెప్పకుండా ఎవరిని అడగకుండా మరి టికెట్ అనౌన్స్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ కార్యకర్త కూడా మరి సంతృప్తిగా లేడు. మరి రేపు కానీ ఎల్లుండి కానీ 2 రోజుల్లో మరి గవిరెడ్డి రామానాయుడు గారి పేరు మరి అనౌన్స్ చేస్తే మరి భారీ మెజార్టీతో గెలిపిస్తామని అందరం తెలియజేస్తాను. ఖచ్చితంగా మా మనోభావాలు దెబ్బతీయకుండా పార్టీ వ్యవహరిస్తుందని మరి లిఖితపూర్వకంగా అందరం రాసి మీకు పార్టీ పంపించడం జరుగుతుంది. దయచేసి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, అయ్యన్న గారు మీరంతా కూడా మాడుగుల మీద ఒకసారి ఒక గంట దృష్టి పెట్టి అసలు ఎందుకు ఇలా జరుగుతుందని మీరు దృష్టి పెడితే మీకు ఇక్కడ ఉన్న లోపాలు రెండు